హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. హిందూ బంధువులందరికీ మనవి చేసుకునేది ఏంటంటే, మీ మీ గ్రామాల్లోని హిందూ దేవాలయాల్ని కాపాడుకోండి. దాన్ని బట్టే హిందూ ధర్మం కాపాడబడుతుంది. ఎందుకంటే హిందూ ధర్మం గురించి మాట్లాడాలంటే చాలామంది సోషల్ మీడియాలో చాలా మాట్లాడతారు. ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రాముల్లో పెద్ద పెద్ద డైలాగులు కొడతారు. కానీ వాళ్ళ ఊర్లో గుడికి మాత్రం వారానికి కాదు కదా, నెలకు కాదు కదా, సంవత్సరానికి ఒక్కసారి కూడా పోరు. దానివల్ల ఉపయోగం ఏంది? హిందూ ధర్మం గురించి పెద్ద పెద్ద డైలాగులు కొట్టడం వల్ల ఉపయోగం ఏంది? దానివల్ల ఉపయోగం ఏం లేదు. మీ మీ ఊర్లలో దేవాలయాలకి కనీసము అంటే పండుగల సమయంలోనే కాకుండా, శ్రావణ మాసము, కార్తీక మాసములనే కాకుండా మిగతా రోజుల్లో కూడా పోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మిమ్మల్ని బట్టే మీ పిల్లలు ఫాలో అవుతారు. కనుక మీ దేవాలయం, మీ ఊర్లో ఉన్నటువంటి చాలా దేవాలయాలు, అతి పురాతన ఉన్నటువంటి దేవాలయాలు, కాకతీయుల కాలంలో ఉన్నటువంటి దేవాలయాలు కూడా తెలంగాణ, ఆంధ్రాలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. కనుక వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అయితే అది పూజారి ఒక్కరిదే బాధ్యత అన్నట్టుగా చాలామంది ప్రవర్తిస్తున్నారు. అది చాలా తప్పు. ఎందుకనంటే మీరందరూ కలిసి గుడికి వెళ్ళి ఆ పూజారికి సపోర్ట్గా, ఆ పూజారి బ్రతుకు ఎలా ఉంది, మరి ఆయన జీవితం ఎలా ఉంది, లేదా ఆ గుడి బాగోగులు ఏంటి, మరి గుడికి రోజు నిత్య నైవేద్యం పరిస్థితి ఏంటి, ఆ గుడికి ఉన్నటువంటి కనీస ఖర్చులు వెళ్తున్నాయా లేవా, మరి ఊరిని పట్టుకున్నటువంటి ఆ పూజారి పరిస్థితి ఏంటి, ఆ పూజారి యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి, మరి వారికి కనీసం కుటుంబం వెళ్ళే పరిస్థితి ఉందా లేదా, ఈ విధంగా చూసుకొని మీ మీ పుట్టినరోజులకు, మీ మీ మ్యారేజ్ డేస్కి, అంటే ముఖ్యమైనటువంటి రోజుల్లోనైనా వెళ్ళినప్పుడు 1 లీటర్ దీపం నూనె మీ గుడికి ఇవ్వండి. ఎందుకంటే ఎక్కడికో వెళ్తారు, 500 టికెట్లు పెట్టుకొని, 1000 టికెట్లు పెట్టుకొని అయినా కూడా అభిషేకాలు చేసుకుంటారు. అదే మీ సొంత ఊర్లో 13 అనువాకాలు చెప్పి నమ్మకం చమకం చెప్పి ఒక గంట సేపు, 2 గంటల సేపు చేసినా కూడా వాడి చేతిలో 20 రూపాయలు, 50 రూపాయలు ఆ పూజారి చేతిలో పెట్టొస్తారు. ఇంకా ముఖ్యంగా ఏంటి అని అంటే అసలు మేము గుడికి రావడమే ఎక్కువ అన్నట్టుగా చాలామంది ఫీల్ అవుతారు. అది చాలా తప్పు. ఎందుకంటే అది మనందరిది. గుడి అనేది సనాతన ధర్మంలో అతి ముఖ్యమైనటువంటి భాగం. కనుకనే గుళ్ళను కాపాడుకోవాలి. కనీసము నెలకొకసారో వారానికి ఒకసారో శివాలయం అయితే సోమవారము, ఆంజనేయ స్వామి అయితే మంగళవారము, శనివారము, అమ్మవారి గుడి కనుక అయితే శుక్రవారం, ఈ విధంగా ఏదో ఒక రోజు పెట్టుకునైనా కనీసం మీరు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మీ పిల్లల్ని కూడా తీసుకొని పోవడానికి ప్రయత్నం చేయండి. వెళ్ళినప్పుడు 11 ప్రదక్షిణాలు చేసి ఒక 5 నిమిషాలు కూర్చొని ఆ ఎవరైతే ఏ గుడికైతే వెళ్తున్నారో ఆ స్వామికి నమస్కారం చేసుకొని ఒక్క 10 నిమిషాలు అక్కడ కూర్చోండి. కూర్చుంటే అసలు మీ జీవితంలో ఎన్ని మార్పులు వస్తాయో మీది మీకే అర్థమవుతుంది. తర్వాత చాలా గుళ్ళు ధూపదీప నైవేద్యాలు లేకుండా ఉన్నటువంటి అతి పురాతనటువంటి చాలా అత్యంత విలువైనటువంటి గుళ్ళు కూడా చాలా ఉన్నాయి. వాటిని పట్టించుకోండి. ఎంతసేపటికి కొత్త కొత్త గుళ్ళు కడతాము, ఆ కొత్త గుళ్ళు కట్టినప్పుడు లక్షలు కోట్లు వసూలు చేస్తాము, అది దాన్ని కొత్త వాటికి మాత్రమే మేము ప్రాధాన్యత ఇస్తాము అంటే కొత్తవి కట్టొద్దు అని నేను చెప్పడం లేదు. కానీ ఉన్న పాతవి మీ ఊర్లో ఉన్నటువంటి పాత గుళ్ళ పరిస్థితి ఒకసారి చూసిన తర్వాత వాటి గురించి మనం ఇంకేమైనా చేయగలుగుతామా, అవి చేసిన తర్వాత కొత్త గుళ్ళ గురించి ఆలోచించండి. కొత్త గుళ్ళు కట్టినా కూడా వాటికి అనుసంధానంగా కట్టినట్లయితే రెండు కూడా అభివృద్ధి చెందుతాయి. కనుక ఈ కొత్త గుళ్ళ 100 కట్టిన పుణ్యము పాత అతి పురాతనటువంటి శిథిలావస్థకు చేరుకున్నటువంటి గుళ్లను పునర్నిర్మాణం కనుక చేసినట్లయితే అంతకంటే ఎక్కువ పుణ్యం. కనుక ఈ విషయం గుర్తుపెట్టుకోండి. హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున నేను ఇది మనవి చేసుకుంటాను. ఎందుకంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 6,500 చిల్లర వరకు మాత్రమే ధూపదీప నైవేద్య పథకంలో ఉన్నవి. ఆ ధూపదీప నైవేద్య పథకంలో ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం అది ఇచ్చేది గౌరవ భృతి, అంటే 6,000 రూపాయలు మాత్రమే అర్చకునికి ఇస్తుంది. అంటే ఒక ఉపాధి హామీ కూలీకి ఇచ్చేంత కూడా కాదు. అది గౌరవమైనటువంటి భృతి కనుక, జీతం కాదు కనుక ఎవరు గట్టిగా అడగలేరు, ఇచ్చినంత తీసుకోవాల్సిందే. ఇంకొకటి ఏంటంటే ఏ నెల వస్తుందో ఏ నెల రాదో ఎవరికి తెలియదు, ఎన్ని నెలలకు వస్తుందో కూడా తెలియదు. కనుక దాని మీద ఆధారపడి ఆ పూజారి మొత్తం జీవితం మొత్తము దాన్ని వెళ్ళాలి అని అంటే ఈ రోజున ఒక చిన్న పల్లెటూరులో ఒక చిన్న కుటుంబం బ్రతకాలన్నా కూడా కనీసం 25 నుండి 30,000 రూపాయలు అవసరం పడేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక కొబ్బరికాయ కూడా 30 రూపాయలు దాటిపోయింది ధర, ఒక్క కొబ్బరికాయ ధర. నూనె పరిస్థితి మీ అందరికీ తెలుసు. ప్రతి పూజా ద్రవ్యము చాలా ధరలు పెరిగిపోయిన విషయం అందరికీ తెలుసు. కానీ 6,000 రూపాయలు పూజారికి, 4,000 రూపాయలు పూజా ద్రవ్యాలకు ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషం, అప్పటికైనా ఆ మాత్రమే ఇస్తున్నందుకు సంతోషం. ఎందుకంటే అంతకుముందు అది కూడా లేకుండే. మరి ఇప్పటికైనా కూడా మీ మీ ఊర్లలో లేదా మీకు దగ్గర మీకు అందుబాటులో ఉన్నటువంటి గుళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ గుడి పరిస్థితి, మన ఆ పూజారి పరిస్థితిని చూడండి. పూజారి వ్యవస్థను కాపాడుకుంటేనే రేపు ముందు ముందు గుళ్ళు ఉంటాయి. లేదంటే మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని చూసుకోండి, అసలు ఏ గుళ్ళో పూజారి కనుక లేకపోతే అసలు గుళ్ళ పరిస్థితి ఏందనేది ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పటికే చాలామంది ఇందులో ఎట్లాంటి జీవితం అంటే రాయల్ లైఫ్ లేదు, ఎట్లాంటి లగ్జరీస్ లేవు, ఇది చాలా కష్టపడాలి, అందరితో మాటలు పడాలి అనే ఉద్దేశంతో చాలామంది ఈ వృత్తిని మానేస్తున్నారు. వాళ్ళ కొడుకులను అంటే ముందు తరాలను అసలు ఇందుకు రాకుండా సాఫ్ట్వేర్ వైపుకు వేరు వేరే వైపులకి మరలిస్తున్నారు. అసలు వేద విద్య చదువుకొని మళ్ళీ ఊర్లో గుళ్ళో విద్యను అయితే చేయరు కదా. వేదం చదువుకున్నారు అంటే వేదం చదువుకున్న వాడు బయటికి వెళ్ళిపోతాడు, పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తాడు. పల్లెటూర్లలో ఉన్నటువంటి చిన్న చిన్న గుళ్ళు మీ ఊర్లో ఉన్నటువంటి గుళ్ళల్లో ఉండాలి అని అంటే అది ఎంత కష్టమో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఉన్న వాళ్ళకు గౌరవం ఇవ్వండి. ఫస్ట్ పాయింట్ ఏంది అని అంటే ఆల్రెడీ కొన్ని వేల మంది కొన్ని సంవత్సరాల నుండి తరతరాల నుండి గుళ్ళను పట్టుకొని ఉన్నారు. వారిని కాపాడుకుంటే కదా మన హిందూ ధర్మము కాపాడబడేది. కనుక ప్రతి విషయం కూడా చాలామంది కొంతమంది పూజారులు వయోవృద్ధులు కూడా ఉన్నారు, వారు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఒక్కసారి గుండె మీద చేసుకొని ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎప్పుడైనా మీ ఊర్లో పూజారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు, వృద్ధులైనటువంటి వాళ్ళ దంపతులకి మీకేమైనా వేతన గౌరవభృతి వస్తుందా, ఈ నెల వచ్చిందా, మరి మీరు ఎలా బతుకుతున్నారు, మీ మందులకు ఎట్లా అన్న విషయం ఒక్కసారైనా అడిగినరా? ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని కనీస ధర్మం మీ ఊరిని పట్టుకొని ఒక కుటుంబం మొత్తం ఉంటుంది అని అంటే వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. కనుక మీరందరూ కూడా సహృదయతతో అర్థం చేసుకొని మీ మీ ఊర్లలోని గుళ్ళను కాపాడుకుంటే చాలు, ఆటోమేటిక్గా హిందూ ధర్మం కాపాడబడుతుంది. హిందూ ధర్మం అని పరిరక్షణ అనేది ఎలా జరుగుతుంది? మీరు కార్తీక మాసం ఉంది, కార్తీక మాసంలో ఏ దానం ఇచ్చినా కూడా చాలా పుణ్యం. ఏ దానంలో దానం, మీరు దీపం నూనె దానం కనుక మీ గుళ్ళలో దీపదానం కనుక దీప నూనె దానం కనుక చేసినట్లయితే ఎంత మంచిది. ఆ దీపం నూనెతోటి ఆ గుళ్ళో దీపం వెలుగుతున్నంతసేపు కూడా మీకు పుణ్యమే కదా అన్ని రోజులు. కనుక సంవత్సరానికి ఒకటో రెండో దీపం నూనె బాటిల్లు ఇవ్వలేరా? అది ఒక్కసారి చూడండి. ఎందుకంటే ఒక 100 మందో 200 మందో ఒక దీపం నూనె బాటిల్ 1 లీటర్ ఇచ్చింది అనుకోండి, కిందకో మీదకో సంవత్సరం పొడుగుతా అది సరిపోతుంది. కనుక ఇట్లాంటివి అది చిన్న విషయం, అది మీరు పట్టించుకోకపోవచ్చు, కానీ చాలా చిన్న విషయం. అంతేకాకుండా మీరు సిటీలోకి వెళ్ళినప్పుడు మీ ఊర్లో ఆంజనేయుని గుడి కనుక ఉంటే శనివారం కనుక మీరు ఉన్నట్టయితే ఒక పూలదండ తేవడానికి ప్రయత్నం చేయండి. అదే మీ ఊర్లో శివాలయం కనుక్కున్నట్లయితే ఒక సోమవారం పూలదండ తేవడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా మీ ఊర్లో ఏ గుడి ఉందో ఆ రోజున ఏదో ఒక పూలదండ అయినా తేవడానికి తెచ్చి ఆ గుళ్ళో ఆ స్వామికి అలంకరించడానికి ప్రయత్నం చేయండి. ఆ విధంగా నలుగురు వస్తుంటేనే గుడి అనేది కలకల్లాడుతుంది. గుడి అనేది భక్తులు వస్తేనే కలకల్లాడుతుంది. భక్తులు వస్తున్న కొద్దీ ఆ శక్తి ద్విగుణీకృతం అవుతుంటది. కనుక అది ఊరందరికీ మంచిది. ఎందుకనంటే ఏ ఊర్లోనైతే గుళ్ళు పడావా పడతాయి, మన తెలంగాణ భాషలో అంటే పడావా అంటారు, లేదా ధూపదీప నైవేద్యాలు అందకుండా అవి ఉన్నట్లయితే ఆ ఊరికే అరిష్టం. కనుక ముందుగా ప్రతి గుళ్ళో దీపం వెలిగేలా, ధూపదీప నైవేద్యాలు రెగ్యులర్గా అందేలా ప్రతి ఒక్క హిందూ బంధువు కృషి చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు. ఇట్లు మీ దక్షిణామూర్తి.